హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు బోండా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా వచ్చే విధంగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా వన్ కప్ మైదాపిండి తీసుకోవాలి. బౌల్లో వేసుకొని అదే కప్ తోటి మనం హాఫ్ కప్ పెరుగు తీసుకొని వేసుకోవాలి. అండ్ కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని. నేను వీడియోలో చూపించినట్టుగా అయితే బ్యాటర్ అయితే ఉండాలి. బాగా బీట్ చేసుకోవడం వల్ల మనకి బోండా అనేది చాలా క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇలా తయారు చేసుకున్న బ్యాటర్ని మనం ఓవర్ నైట్ అయితే నానబెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మార్నింగ్ చూస్తే ఇలా ఉంటుంది. ఇలా ఉన్న బ్యాటర్లోకి మనం కొద్దిగా వంట సోడా అండ్ జీలకర్ర వేసి, మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ వేయొచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. బాగా బీట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఒక్కొక్క బోండా అయితే వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి. చూసారు కదా, బోండా అనేది అన్నీ ఇలా వేసుకున్నాక మనం ఒక స్పూన్ సహాయంతో ఇలా అన్నీ ఇట్లా రివర్స్ తిప్పుకోవాలి, లేకపోతే వన్ సైడే ఉడుకుతుంది బోండా అనేది. మంచిగా వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇంట్లో సింపుల్గా బోండా అనేది తయారు చేసుకోండి. అన్నీ ఇలా చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. Thank you.